ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్యా.
తెలియదయ్యా, నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. తల్లిదండ్రులు చూపిస్తారు ఎలలేని ప్రేమను, ఇలలో చేయాలని ఆశిస్తారు అంతనంత గొప్పవారిగా తల్లిదండ్రులు.
కలుషాత్ముడైన నాకై కలిగెను నీకింత బాధ కల్వరినాథా. సున్నితమైన చేతులలోన కరుకు మేకులు కసితో కొట్టగా, సున్నితమైన చేతులలో.
సువార్తను పాటగా వినిపిస్తా వినిపిస్తా.
పగలనక రేయనక అనుదినము నీ కోసం జీవిస్తా. పగలనక రేయనక అనుదినము నీ కోసం జీవిస్తా. యేసయ్యా నిన్నే పాడి పాడి ఆరాధింతును. యేసయ్యా నిన్నే కొనియాడి కీర్తింతును. ఏమైనా నాకేమైనా ఈ జగమంతా నీ ప్రేమను ప్రకటిస్తా.
శిలావలెను సిద్ధపడిన భక్తుల చూచి, సిద్ధపడిన భక్తుల చూచి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. దేవుడు తన ఉచితమైన కృపనిచ్చి నిన్ను నన్ను బలపరుచు సమయమున మహాదేవదేవుని ఘనపరుద్దాం, స్తుతిద్దాం, ఆరాధిద్దాం. ప్రతి ఒక్కరు దేవునికి లోబడదాం. ప్రభు నామానికి మహిమ కలుగునట్లు, ప్రభు నామానికి ఘనత కలుగునట్లు, దేవదేవుని సన్నిధి మనకు తోడుగా అనుగ్రహించబడినట్లు, ఆత్మదేవుని సహాయాన్ని పొందుకోవటానికి, పరిశుద్ధాత్మ దేవుని కృపను పొందుకోవటానికి ఇష్టపడదాం. ప్రభుని మహింపరుద్దాం, ప్రభుని ఘనపరుద్దాం. కొండలాంటి బండాలాంటి మొండి హృదయము మండించు, కొండలాంటి బండాలాంటి మొండి హృదయము మండించు. పండియున్న పాపులనైనా, పండియున్న పాపులనైనా పిలచుచుండే పరము చేరా, పిలచుచుండే పరము చేరా. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. వంద గొర్రెల మందలో నుండి ఒక్కటి తప్పి ఒంటరి ఆయే. తొంభై తొమ్మిది గొర్రెలను విడిచి ఒంటరి అయిన గొర్రెను వెతకే. ఈరోజు నీ కొరకు నా కొరకు వెతుక్కుంటూ దేవుడు వచ్చాడు. ఒంటరిగా ఉన్నావేమో, దేవుని సన్నిధిలో నిర్లక్ష్యంగా ఉన్నావేమో, దయచేసి ప్రతి ఒక్కరు కూడా దేవుని చిత్తానికి లోబడుతూ దేవుని స్తుతిస్తూ.
దేవుని సన్నిధి అంటాడు ప్రసంగి ఐదవ అధ్యాయంలో అంటాడు, నీ ప్రవర్తన సరిగా చూసుకుని దేవుని సన్నిధికి రావాలి. మన ప్రవర్తన నిజంగా నేను దేవుని మందిరానికి పోతున్నప్పుడు నా జీవితం ఎలాగుంది, నా ప్రవర్తన ఎలాగుంది, దేవుని సన్నిధికి వెళ్తున్నాను, పరిశుద్ధంగా వెళ్తున్నానా, పవిత్రంగా వెళ్తున్నానా, ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకుతూ వెళ్తున్నానా, ప్రార్థన చేయడానికి వెళ్తున్నానా, దేవుని సన్నిధిలో నేను ఎట్లా ఉండాలి, ఎట్లా ఉంటే నేను ఆశీర్వదించబడతాను, దేవుని సన్నిధిలో ఎట్లా ఉంటే నేను దీవించబడతాను, ఏ విధంగా తగ్గింపుతో ప్రార్థన జీవితం కలిగి ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదాలకు, దేవుని యొక్క దీవెనలకు, దేవుని కృపకు పాత్ర అవుతాని. మన ప్రవర్తన దేవుని మందిరానికి రాక ముందుగానే ప్రార్థన పూర్వకంగా మొదటి దేవుని సన్నిధికి రావాలి. వచ్చిన తర్వాత కూడా దేవుని సన్నిధిలో వచ్చిన తర్వాత దేవుని సన్నిధిలో పరిశుద్ధంగాను పవిత్రంగాను నిష్కలంకంగాను కొద్ది నిమిషాలైన దేవుని సన్నిధిలో ఆయన ఆరాధిస్తూ, ఆయన సేవిస్తూ, ఆయన మహిమిస్తూ ప్రార్థిస్తుంటే అదే ఆశీర్వాదం. దేవుడు అప్పుడే నీ మొర నా మొర ప్రతి ఒక్కరు ఆలకిస్తాడు. అలా కాకుండా పరిసయ్యులు లాంటి గర్వముతో, అహంకారముతో నీ గొప్పతనాన్ని గురించి, నీ దాతృత్వం గురించి, లేకపోతే ఇంకొక దాని గురించి నువ్వు హెచ్చించి ప్రార్థిస్తే దేవుడు ఆలకించడు. కానీ క్రీస్తునందు దేవులరా, ఇక్కడ సుంకరైన ప్రార్థన దూరంగా నిలిచి అయ్యా నీ దగ్గర రాను యోగ్యుని కాదు, అర్హుని కాదు, అయోగ్యుని, నన్ను పవిత్రపరచవయ్యా, నన్ను పవిత్రపరచయ్యా అని తను తాను తగ్గించుకుంటూ దేవుని హెచ్చిస్తున్నాడు. మన జీవితాల్లో కూడా ప్రతి విషయంలో దేవుని హెచ్చించాలి, దేవుని ఘనపరచాలి, దేవుని మహిమపరుస్తూ ప్రార్థన చేయాలి. ప్రజలను నమ్మించేదానికి కాదు, ప్రజలను మోసపరిచేదే కాదు, ప్రజలను ఆకర్షించేదానికి అది కానీ ఏ పని చేసినా దేవుడికి మహిమ, ఘనత, కీర్తి కలుగులాగన నీ ప్రార్థన జీవితం ఉంటే ఆశీర్వదించబడుతుంది, దీవించబడుతుంది. కాబట్టి ఆయన పేరు పెట్టిన పడిన జనులు మనం అందరం కూడా మనల్ని తగ్గించుకుందాం, దేవుని సన్నిధిలో ఉందాం, ప్రార్థన చేద్దాం. ఆ దేవుడు తర్వాత చదవమ్మా.
ఆ పేరు పెట్టబడే జనులు చెడ్డ చెడుతనములను విసర్జించే వారికి ఉండాలి కదా. దేవుని ప్రార్థన జీవితానికి వచ్చేప్పుడు చదవమ్మ ఒకసారి.
నా పేరు పెట్టబడిన నా జనులు
నా పేరు పెట్టబడిన నా జనులు తనను తగ్గించుకొని ప్రార్థన చేసి వెదకి వెదకాల.
తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి
యేసయ్యను మనం వెదికే వారికి ఉండాలి. యేసు క్రీస్తుల ప్రభువారిని, దేవుని సన్నిధిని, లేకపోతే అంటాడు అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును. కాబట్టి మనం వెతికే వారికి ఉండాలి. దేవుని సన్నిధిని వెతకాలి. ప్రార్థన జీవితం వెతికే వారికి ఉండాలి. వెతికితే ఆయన దొరుకుతాడు. వెతికితే ప్రార్థన జీవితం వెతుకాలి. మనం ఎప్పుడైతే మన జీవితాల్లో ఒక ఆహారం కొరకు ఇంకొక దానికోసం వెతుకుతాం, కష్టపడతాం, శ్రమ పడతాం, సంపాదించుకుంటాం. దేవుని సన్నిధి కూడా దేవుని ఆశీర్వాదాలు, దేవుని దీవెనలు కావాలంటే మనం తగ్గించుకొని ప్రార్థన చేస్తూ వెతికే వారికి ఉండాలి. ఆయన కనుగొనే వారికి ఉండాలి. ఎప్పుడైతే విశ్వాస జీవితంలో నమ్మకంగా దేవుని వెతుకుతామో ఆయన దొరికేవాడు ఉంటాడు. మనం ఆశీర్వదించు కానీ వెతకవలసిన అవసరం ఉంది. ఈ లోకంలో ఉన్నటువంటి విషయాలు చాలా వెతుకుతాం. లోక సహవాసం కోసం, లోకమైన జీవితం కోసం, లోకంలో ఉన్నటువంటి దానికోసం వెతకడం కాదు, కానీ దేవుని రాజ్యాన్ని వెతకాలి, నీతిని వెతకాలి. ఆయన నీతి రాజ్యాన్ని వెతుకు దేవుని సన్నిధిలో ఉంటూ, అయ్యా నీ సన్నిధిలో ఉన్నాను, వెతుకుతున్నాను. ఆయన సన్నిధిలో ఉండి అమూల్యమైన సందేశాలు, మర్మాలు తెలుసుకొని ప్రార్థన కలిగి వెతికే వారి, ప్రార్థన ద్వారా వెతికే వారికి ఉంటే దేవుడు ఆశ్రయిస్తాడు. ఎట్లా ఆశ్రయించాడంటే తర్వాత అంటాడు, మీ చెడుతనములను ఆ చెడు మార్గాలు విడిచే వారికి ఉండాలి.
మార్గమును విడిచిన యెడల.
మనందరం కూడా అందరం పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాం అంటున్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఎప్పుడైతే క్రైస్తవులుగా అయిన మనం, ఆయన పేరు పట్టబడిన జనులు మనం మనం చేయాల్సిందంటే, ఒకటి మనము ఆయనకు ప్రార్థన తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. రెండోది ప్రార్థన చేసే వారిగా ఉండాలి, ఆయన వెతికే వారిగా ఉండాలి. మూడోదిగా మన చెడుతనం విసర్జించే వారిగా ఉండాలి. మనం చెడు అంటే ఏదో తాగడము, వ్యభిచారము అవి కాదు. అది చాలా పాపాలు మనలో ఉంటాయి. అవన్నీ కూడా విడిచిపెట్టే వారికి ఉండాలి. చెడుతనం సృజించి పెట్టి విడిచిపెట్టే వారికి ఉండాలి. మన చెడు ఆలోచనలు, మన చెడు తలంపులు, మరి మన చూపులు కానీ, మన ప్రవర్తన కానీ, మన నడత కానీ, ఇవన్నీ చెడుతనం ఎప్పుడైతే విడిచిపెడతావో, దేవుని సన్నిధిలో ఉంటావో దేవుడు చూస్తాడు కదా మన ప్రార్థన. అందుకని.